నమస్కారమండి ఆనంద నిలయం యజమాని పేరు జానకి రాముడు ఇల్లాలి పేరు జగదీశ్వరి ఇద్దరు అమ్మాయిలు మనస్విని వినోదిని కాలేజీ చదువులు చదువుతున్నారు జానకి రాముడు ప్రభుత్వ ఉద్యోగి జగదీశ్వరి గృహిణి జానకి రాముడికి ఓ అన్నయ్య పేరు కృష్ణప్రసాద్ వృత్తి వ్యవసాయం పొలాలు పుష్కలం పొలాలని కౌలుకిచ్చి అజమాయిషీ చేయడం అన్న పని కృష్ణప్రసాద్కి ఇద్దరు అబ్బాయిలు ఉన్న ఊర్లోనే ఉద్యోగాలు కౌలు పనులు చూసుకుంటున్న అన్నకి పొలం మీద వచ్చే ఆదాయంలో ఓ శాతం అధికంగా ఇవ్వాలన్నది ఇద్దరి మధ్య పెద్దల అంగీకారం జానకి రాముడు ఉద్యోగరీత్యా ఊర్లు తిరగడం వల్ల తల్లిదండ్రుల్ని చూసుకునే వీలు వసతి తక్కువగా ఉండడం వల్ల తల్లితండ్రులిద్దరూ అన్న కృష్ణప్రసాద్ ఇంట్లోనే జీవనం గడిపేవారు అడపాదడప తాను పనిచేస్తున్న ప్రాంతానికి తల్లితండ్రుల్ని తీసుకెళ్లేవాడు కానీ పొలం పనుల్లో చేదోడువాదోడుగా ఉండాలని తల్లితండ్రులిద్దరూ ఎక్కువగా పెద్దబ్బాయి కృష్ణప్రసాద్ దగ్గరే ఉండేవారు జానకి రాముడికి రిటైర్మెంట్ దగ్గర అవడంతో సొంత ఊరికి దగ్గరగానే పోస్టింగ్ ఇచ్చింది ప్రభుత్వం అన్ని విధాలా తనకి మంచిదన్న అభిప్రాయంతో అంగీకరించాడు జానకి రాముడు ఎలాగో రిటైర్మెంట్ తర్వాత తమ ప్రాంతంలోనే శేష జీవితం గడపక తప్పదన్నది కూడా జానకి రాముడు బదిలీ అంగీకారానికి మరో కారణం అసలు కథ ఇక్కడే మొదలైందని చెప్పాలి బదిలీకి తోడు బాధ్యతల వలయంలో చిక్కుకున్నాడు జానకి రాముడు కారణాలను తెలుసుకునే ముందు ఓ మారు అన్న కృష్ణప్రసాద్ ఇంట్లో జరుగుతున్న తతంగాన్ని కూడా ఇప్పుడు మనం పరిశీలిద్దాం ఇన్నాళ్ళంటే ఉద్యోగరీత్యా దూరం ఉంటూ వచ్చాడు ఇప్పుడే దగ్గరికే వచ్చాడుగా ఓ గంట ప్రయాణం ఇన్నేళ్లు చూశాంగా ఇంకా మనమే చూడాలా మీ తమ్ముడికి బాధ్యత లేదా ఈసడింపుగా అంది కృష్ణప్రసాద్ భార్య భార్య మాటలకు ఆశ్చర్యచకితుడయ్యాడు కృష్ణప్రసాద్ ఇన్నేళ్ల నుంచి మనతోనే ఉన్నారుగా వాళ్ళకి అలవాటైంది ఇప్పుడెందుకు అనవసరంగా వాళ్ళని ఇబ్బంది పెట్టడం సర్ది చెప్పే ప్రయత్నం చేశాడు చేసే వాళ్ళకి తెలుస్తుంది చూసే వాళ్ళకేం తెలుస్తుంది ఓ ఇద్దరు మనుషులు ఇంట్లో ఎక్కువైతే మనిషికి ఎంత కష్టమో అర్థం చేసుకోండి మనసులోని మాటని వెళ్ళగక్కింది భార్య వాళ్ల పనులు వాళ్ళు చేసుకుంటున్నారుగా మనమేదా ఆధారపడడం లేదుగా వండి వార్చడం కూడా అంత కష్టమా కాస్తంత కఠినమైంది కృష్ణప్రసాద్ గొంతు ఆర్థికంగా కూడా ఆలోచించాలి ఎప్పుడు మనదే బాధ్యత అంటే ఎలా పిల్లల చదువుకయ్యే ఖర్చు గురించి ఒకసారి ఆలోచించండి డబ్బుతో ముడిపెడుతూ మాట్లాడింది భార్య పెద్దాడిగా భాగం కింద నేనే ఎక్కువ తీసుకుంటున్నాను కదా వాస్తవాన్ని గుర్తు చేశాడు కృష్ణప్రసాద్ ఏ మీ తమ్ముడు ఊరికే ఇస్తున్నాడా మీరూరికే తీసుకుంటున్నారా చాకిరీ చేస్తున్నారు తీసుకుంటున్నారు అప్పనంగా ఏం తీసుకోవడం లేదు మనం గొంతు చేసి మాట్లాడింది భార్య ఉద్యోగం చేస్తూ ఊరూరు తిరుగుతున్నాడు కాబట్టి ఇక్కడి బాధ్యతల్లో పాలు పంచుకోలేకపోతున్నాడు అర్థం చేసుకో యథార్థాన్ని చెప్పాడు కృష్ణప్రసాద్ కాని ఖర్చు లేకుండా కాసింత శ్రమ లేకుండా పొలం కౌలు అందుకుంటున్న తమ్ముణ్ణి బాగానే వెనకేసుకొస్తున్నారు రక్త సంబంధం అన్నదమ్ముల మధ్య కాదు తండ్రి కొడుకుల మధ్య కూడా ఉంటుందని మీరు అర్థం చేసుకోండి తర్కబద్ధంగా మాట్లాడే ప్రయత్నం చేసింది కృష్ణప్రసాద్ భార్య వాడికి ఇద్దరూ అమ్మాయిలే కట్నాలు కానుకలు పెళ్ళిళ్ళు ఇంకా బోల్డ్ ఖర్చులు అయినా అవన్నీ ఇప్పుడెందుకు మన మధ్య సమస్య మా అమ్మా నాన్నలదేగా విషయానికి వచ్చాడు కృష్ణప్రసాద్ అమ్మాయిలు అమ్మాయిలు అని చీటికి మాటికి వెనకేసుకొస్తున్నారు ఏ అబ్బాయిలకైతే ఖర్చులు ఉండవా కట్నాలిచ్చి పెళ్లి చేసి పంపిస్తే అమ్మాయి బాధ్య తీరిపోతుంది కానీ అబ్బాయిలకు అలా కాదుగా పంచివ్వాలిగా భవిష్యత్తు గురించి హెచ్చరించింది భార్య మంచి చదువులు చెప్పించాం ఉద్యోగాలు వచ్చాయి అయినా పంచివ్వలేకపోవడానికి అంత లేని వాళ్ళం కాదుగా తన వాదంలో బలం ఉందంటూ వాదించాడు కృష్ణప్రసాద్ అదంతా నాకనవసరం మీ అమ్మా నాన్నలకి చేసి పెట్టే ఓపిక నాకిక లేదు మీ తమ్ముడింటికి పంపించేయండి తన నిర్ణయాన్ని కరాఖండీగా చెప్పింది భార్య ఏం జవాబు చెప్పాలో తెలియని అయోమయ స్థితిలో సరే చూద్దాం అంటూ బలవంతంగా తలూపాడు కృష్ణప్రసాద్ నానానికి ఒకవైపు ఈ తతంగమైతే తల్లిదండ్రుల చెవిన వీరి సంభాషణ పడ్డం మరోవైపు సాఫీగా సాగుతున్న వారి జీవితాల్లోకి తొంగి చూసిన ఈ హఠాత్ సంఘటన ఇద్దరిని ఆశ్చర్యచకుతుల్ని చేసింది చూశారుగా మీ కోడలి పడద్రం ఆమోదించలేనట్లుగా అంది తాయారమ్మ అయినా ఆ అమ్మాయి అన్న దాంట్లో తప్పే ఉంది సమర్థించాడు వాసుదేవయ్య తప్పు లేదంటారా మరి తప్పెవరిదంటారు అర్థం కానట్లు అడిగింది తాయారమ్మ ఆస్తుల్ని పంచుకున్నట్లే అమ్మా నాన్నల్ని కూడా పంచుకోవాల్సిన బాధ్యత ఇద్దరు అబ్బాయిలకి ఉంటుంది తాయారు లౌక్యంగా జవాబిచ్చాడు వాసుదేవయ్య అయితే ఇప్పుడు మనం చిన్నాడింటికి వెళ్ళాలా ప్రశ్నార్థకంగా అడిగింది తాయారు చూద్దాం భవిష్యత్ ఎలా ఉంటుందో ఇప్పటికిక కాస్తంత విశ్రాంతి తీసుకో భయం లేదన్నట్లుగా సర్ది చెప్పాడు వాసుదేవయ్య తల్లిదండ్రుల విషయం తమ్ముడికి ఎలా చెప్పాలా తమ్ముడింటికి వెళ్ళమని తల్లిదండ్రులకి ఎలా చెప్పాలా అని ఆలోచనలతో సతమతమవుతున్నాడు కృష్ణప్రసాద్ ఇంతలో మీ అమ్మా నాన్నల విషయం ఏం చేయదలుచుకున్నారు ఆలోచించారా అంటూ ఉరుములా ఊడిపడింది కృష్ణప్రసాద్ భార్య అదే ఆలోచిస్తున్నాను తమ్ముడితో మాట్లాడదాం అనుకుంటున్నాను రేపెలాగో ఆదివారం కదా తమ్ముడు ఇంట్లోనే ఉంటాడు వెళ్ళొద్దాం అనుకుంటున్నాను నింపాదిగా బదులిచ్చాడు కృష్ణప్రసాద్ మీరొక్కరే రావడం ఏంటి మీ అమ్మా నాన్నల్ని కూడా తీసుకెళ్ళి వదిలిపెట్టి రండి ఆర్డర్ వేసింది భార్య అదంతా బాగుండదులే సమస్యని సామరస్యంగా పరిష్కరించుకోవాలి ఎవరికి ఎప్పుడు ఎవరితో ఏం అవసరం వస్తుందో చెప్పలేని ఇవి కాస్త ఓపిక పట్టడం మంచిది అనునయంగా జవాబిచ్చాడు కృష్ణప్రసాద్ నా విషయంలో నా పెనిమిటికి మించిన పెద్ద అయినా మరొకరుండరు కదా విసురుగా లోనికి వెళ్ళింది కృష్ణప్రసాద్ భార్య తమ చెవిన పడేలా కోడలు మాట్లాడుతుందన్న విషయం వాసుదేవయ్యకి ఇట్టే అర్థమైపోయింది తను ఏదైనా పరిష్కారం కోసం ఆలోచించడం మంచిదనిపించింది ఇంతలో ఆదివారం రానే వచ్చింది తమ్ముడింటికి బయలుదేరాలనుకుంటున్న తరుణంలో తమ్ముడే తన ఇంటికి రావడం కృష్ణప్రసాద్ని ఆశ్చర్యానికి గురిచేసింది మరొక వైపు పని సులభతరం అవుతుందేమో అన్న ఆశ కూడా మదిలో మెదిలింది ఏంట్రా చప్పా పెట్టకుండా వచ్చేసావు అంటూ తమ్ముణ్ణి ఆప్యాయంగా పలకరించాడు ఏం లేదన్నయ్య అమ్మా నాన్నల్ని పలకరించి చాలా రోజులైంది ట్రాన్స్ఫర్ గొడవల్లో షిఫ్టింగ్ పనుల్లో వీలు కాలేదు ఆత్మీయంగా బదులిచ్చాడు తమ్ముడు జానకి రాముడు పర్లేదులేరా అయినా ఒక్కడివే రాకపోతే పిల్లల్ని మరదల్ని కూడా వెండబెట్టుకు రావచ్చుగా ప్రేమగా అడిగాడు అన్న కృష్ణప్రసాద్ పిల్లలిద్దరికీ ఇంకా పరీక్షలు కాలేదు తను కూడా ఇంకా సర్దుకోవడంలో బిజీగానే ఉంటుంది ఇంకోమారు తీరిగ్గా వస్తాం సమాధానమిచ్చాడు జానకి రాముడు మరిది గొంతు విని బయటకొచ్చిన కృష్ణప్రసాద్ భార్య జానకి రాముణ్ణి పలకరిస్తూ జగదీశ్వరి పిల్లలు బాగున్నారా అంటూ కుశల ప్రశ్నలేసింది అందరూ బాగున్నారంటూ తల్లిదండ్రుల గదిలోకి వెళ్ళాడు ఎప్పుడూ హుషారుగా బిజీగా ఉండే తండ్రి కాస్తంత దిగులుగా ఉండడం గమనించాడు అమ్మా బాగున్నావా అంటూ అమ్మని పలకరించి ఏంటి నాన్న ఏదో దిగులుగా ఉన్నట్లున్నావు అని నాన్నని పలకరించాడు అదేం లేదురా బాగానే ఉన్నాం అని చెబుతున్న నాన్న గొంతులో ఏదో తెలియని అసంతృప్తిని గమనించాడు జానకి రాముడు ఒరే చిన్నాడా అంటూ పిలిచిన అమ్మకి సమాధానంగా చెప్పమ్మా ఏంటి అని అడిగాడు ఏం లేదురా ఇన్నేళ్లుగా ఒకే ఊళ్ళో ఒకే ఇంట్లో ఉండి నాకు మీ నాన్నకి బోరుగా ఉంది ఇన్నాళ్ళంటే నువ్వు దూరంగా ఉన్నావు ఇప్పుడు దగ్గరికే వచ్చావుగా కొన్ని రోజులు మీ ఇంటికి కూడా రావాలని మీ సంసారాన్ని చూడాలని నేను మీ నాన్న అనుకుంటున్నావురా నువ్వేమంటావు అని సూటిగా అడిగేసింది తల్లి తాయారమ్మ ఎలా అడగాల అని సంకోచిస్తూ ఆలోచిస్తున్న వాసుదేవయ్యకి అమాయకమైందే అయినా అర్థవంతంగా అద్భుతంగా అడిగిన భార్య ప్రశ్న ఊరట కలిగించింది హదేవంత పనమ్మ ఆ మాత్రానికే నాన్న దిగురు పడిపోవడం ఎందుకు ఓ వారం పది రోజుల్లో ఇల్లు సర్దడం పూర్తవుతుంది నేనే వచ్చి తీసుకెళతా అంటూ జానకిరాముడు ఇచ్చిన సమాధానానికి సంతృప్తి చెందుతూ గట్టిగా ఊపిరి పీల్చుకున్నారు తాయారమ్మ వాసుదేవయ్యలు సాయం సమయాన ఊరికి బయలుదేరే ముందు అమ్మా నాన్నల్ని పది రోజుల్లో తమ ఇంటికి తీసుకెళతానన్న విషయం అన్నావదన్ల చెవిన పేసి బయలుదేరాడు జానకిరాముడు ఇల్లు చేరిన జానకి రాముడు అమ్మా నాన్నల విషయం భార్య జగదీశ్వరికి చెప్పాడు బదులు చెప్పకపోయినా విసుగ్గా నిట్టూర్చింది జగదీశ్వరి అర్థం కాని అయోమయ పరిస్థితి జానకి రాముడి వంతయింది క్యాలెండర్లో పది పేజీలు చిరిగాయి ఓ ఆదివారం ఉదయాన్నే అమ్మా నాన్నల్ని తీసుకొని తమ ఇల్లు చేరాడు జానకి రాముడు అమ్మా నాన్నల్ని వారి గదివైపు తీసుకెళ్లగా పిల్లలిద్దరూ అవ్వాతాతల సామాగ్రిని గదికి చేర్చారు కాసేపట్లో మంచినీళ్లు కాఫీలతో వచ్చి పలకరించి వెళ్ళింది జగదీశ్వరి వంటగదిలో బిజీగా ఉన్నట్లు చెప్పి చరచరా అక్కడి నుంచి వెళ్ళిపోయింది మధ్యాహ్నం భోజనం తర్వాత అందరూ కాసేపు కునుకు తీయగా తమ గదిలోకి వెళ్ళాడు జానకి రాముడు అప్పటికే వంట పని పూర్తి చేసుకొని గదికి చేరుకొని ఉంది జగదీశ్వరి ఇద్దరి మధ్య కాసేపు నిశ్శబ్దం రాజ్యమేలింది ఊరికే మీ అమ్మా నాన్నల్ని తీసుకొస్తే ఎలా ఖర్చులకి డబ్బులు కూడా పట్టుకురావాలిగా నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ బాణాన్ని విసిరింది జగదీశ్వరి జగదీశ్వరి ప్రశ్నకి దెమ్మ తిరిగిన జానకి రాముడు తల్లిదండ్రులకి అన్నం పెట్టేందుకు డబ్బులు అడగాల అన్నాడు ఆశ్చర్యంగా ఏ మీ అమ్మా నాన్నలకి మీ అన్న ఊరికే పెట్టాడనుకుంటున్నారా తిండి తీర్థం ఖర్చు పెట్టింది వారి సొమ్మేనని అందరికీ తెలుసు పైగా మీ అన్న పిల్లల చదువుకయ్యే ఖర్చులు కూడా మీ నాన్నగారే భరించారు ఇంటి ఖర్చుల బాధ్యత కూడా ఆయనే చూసుకున్నారు వయసులో ఉండగా గొడ్డు చాకిరి చేయించుకొని పురుళ్ళు పోయించుకొని పిల్లల మూతులు ముడ్లు కడిగించుకొని ఈరోజు వయసు అయిన తర్వాత నా ఇంటి మీదకి తోస్తే నేనెందుకు చేస్తాను రిటైర్ అయిన తర్వాత ఏ బాధరబందీ లేకుండా హాయిగా గడపొచ్చు అనుకుంటే మీ అన్నా వదిన పుణ్యమాని బాధ్యతల సుడిగుండోలో ఇరుక్కుంటున్నామన్నమాట అంటూ విరుచుకుపడింది జగదీశ్వరి ఆ విశ్వరూపానికి నిశ్చేష్టుడయ్యాడు జానకి రాముడు భార్యకి ఇంత నోరుందా అని ఆశ్చర్యపోయాడు భార్య మనసులోని బడబాగ్ని ఎలా అని భయకంపితుడయ్యాడు బదులివ్వని భర్తవంక విసుగ్గా చూస్తూ నిద్రాదేవి ఒడిలోకి జారుకుంది జగదీశ్వరి జానకి రాముడి వంతు కూడా అదే అయ్యింది కాలచక్రంలో మరిన్ని నెలలు గడిచాయి సర్దుకుపోవడం అలవాటైన తాయారమ్మ వాసుదేవయ్యలు చిన్న కొడుకు జానకిరాముడు ఇంట్లోనే జీవిత చక్రాన్ని దొరిస్తున్నారు సమయానికి తిండి తప్ప సంతోషం సరదాలు అనేవి వాళ్ళ జీవితాల నుంచి దూరమయ్యాయనే చెప్పొచ్చు అప్పుడప్పుడు మనవరాళ్ళిద్దరూ కాసేపు పలకరించడం తప్ప కోడలతో మాటామంతి ఉలుకు పలుకు లేదన్నది వాస్తవం తప్పుకోలేక తప్పనిసరి జీవనయానాన్ని సాగిస్తున్న వృద్ధ దంపతుల్ని చూస్తే ఎవరికైనా జాలి కలక్క మానదు అప్పుడప్పుడు పెద్ద కొడుకు వచ్చి చుట్టపు చూపుగా పలకరించి వ్యవసాయ పనుల గురించి చర్చించి వెళ్ళడం ఆనవాయితీగా జరుగుతుందే తప్ప తమ ఇంటికి రమ్మని పిలిచిన దాఖలాలేవీ లేవు అన్ని రోజుల్లాగే ఆ రోజు కూడా సూర్యుని లేలేత కిరణాలు ప్రపంచానికి వెలుగునిస్తున్నాయి అందర్లానే జానకిరాముడి ఇంట్లో కూడా మెల్లమెల్లగా నిద్రలేస్తున్నారు అందరూ లేచినా అమ్మా నాన్న అలికిడి లేకపోవడంతో కంగారుగా అటువైపు అడుగులేశాడు జానకి రాముడు ఉదయాన్నే నిద్రలేచి వాకింగ్కి వెళ్ళొచ్చి వసారాలో కూర్చునే అమ్మా నాన్నలు ఆ రోజున అటు వసారాలోనూ లేరు ఇటు గదిలోనూ లేరు ఎక్కడికి వెళ్ళారా అని అందరూ హడావిడిగా ఇల్లంతా కలియ తిరిగి వెతికినా ప్రయోజనం లేదు ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితి ఎక్కడ వెతకాలా అన్న ఆందోళన వెంటనే అన్న కృష్ణప్రసాద్కి ఫోన్ చేసి అమ్మా నాన్నలేమైనా వచ్చారా అని అడిగాడు లేదని జవాబు చెప్పిన అన్నకి పూర్తి వివరాలు అందించాడు జానకిరాముడు అన్న కొడుకులిద్దరూ వాళ్ల ఊళ్ళో అటు బస్టాండ్కి ఇటు రైల్వే స్టేషన్కి తాత స్నేహితుల ఇళ్లకి క్షణం తీరిక లేకుండా తిరుగుతున్నారు ఇటు జానకిరాముడి కూతుళ్ళు తాత సెల్ఫోన్ని ట్రేస్ చేసే పనిలో టవర్ని లాక్ చేసే ప్రయత్నంలో ఉన్నారు సెల్ ఫోన్ సిగ్నల్స్ అందడం లేదు ఇన్నేళ్ళు అన్నగారింట్లో సంతోషంగా ఉన్న తల్లిదండ్రులు కొన్ని నెలలైనా తమ ఇంట్లో ఆనందంగా ఉండలేకపోయినందుకు జానకి రాముడు లోపల కుమిలిపోతూ మదన పడుతున్నాడు బండేసుకొని తిరగని వీధి లేదు ఊరు ఊరంతా జల్లెడపట్టి గాలిస్తున్నాడు కానీ ప్రయోజనం మాత్రం శూన్యం మనసు పరిపరి విధాలుగా ఆలోచిస్తుంది తన జీవితంలో ఎన్నడూ ఇంతటి మానసిక వ్యధను అనుభవించలేదు అన్న కృష్ణప్రసాద్ వదిన పిల్లలు కూడా కారు తీసుకొని క్షణాల్లో వచ్చేశారు అందరూ కూర్చొని ఏం చెయ్యాలా అని తర్జనాభర్జన పడుతున్నారు నలుగురు పిల్లలు నాలుగు దిక్కులు వెతకడంలో పూర్తిగా నిమగ్నమై ఉన్నారు కోడళ్ళిద్దరూ మౌనవ్రతం పాటిస్తున్నట్లుగా నటిస్తున్నారు సూర్యుడు పశ్చిమాన సేద తీరేందుకు సంసిద్ధమవుతున్నాడు రాత్రయ్య కొద్దీ అందరిలో భయం అవుతుంది ఆలోచనల సుడిగుండంలో అల్లాడుతున్నారు సమాజానికి ఏం సమాధానం చెప్పాలా అన్న భయం అన్నదమ్ములిద్దరినీ వణికిస్తోంది ఎవరేమనుకుంటారోనని కుంగిపోతున్నారు కాస్తంత భార్యలకి సర్ది చెప్పి ఉన్నా భార్యలు సర్దుకొని ఉన్నా ఇంత తతంగం జరిగి ఉండేది కాదనిపించి వెంబడి నీళ్లు జలజలా రాలాయి అన్నదమ్ములకి ఆలోచన తరంగాల్లో ఉన్న అందరి దృష్టిని మరలుస్తూ సెల్ఫోన్ ధ్వని అది జానకిరాముడి సెల్ఫోన్ హలో జానకి రాముడి గారా మాట్లాడుతున్నది అవతలి వ్యక్తి ప్రశాంతంగా పలకరిస్తున్నాడు అవునండి మీరెవరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు కంగారుగా ప్రశ్నించాడు జానకిరాముడు స్పీకర్ ఆన్ చేయమన్న కుటుంబ సభ్యుల కోరిక మేరకి ఆన్ చేశాడు జానకిరాముడు నా పేరు బాలయ్య అండి నేను శ్రీనివాస వృద్ధాశ్రమం నుంచి మాట్లాడుతున్నాను నింపాదిగా మాట్లాడుతున్నాడు అటువైపు వ్యక్తి గొంతు చూస్తే పెద్దయిన్లాగే ఉన్నాడు ఏంటి వృద్ధాశ్రమం నుంచా వణుకుతున్న స్వరంతో ప్రశ్నించాడు జానకి రాముడు వణుకుతున్న జానకి రాముడు చేతుల్లో నుంచి తన చేతుల్లోకి సెల్ఫోన్ తీసుకొని చెప్పండి సార్ విషయం ఏమిటో త్వరగా చెప్పండి ప్లీజ్ అంటూ ప్రాధాయపడ్డాడు కృష్ణప్రసాద్ ఏమీ లేదండి మీ తల్లిదండ్రులట మా ఆశ్రమంలో చేరాలని వచ్చారు బాలయ్య సమాధానం ఏంటి వృద్ధాశ్రమంలో చేరాలని వచ్చారా ఎక్కడండి మీ ఆశ్రమం మేమిప్పుడే వస్తున్నాం అంటూ గాబరాగా అడిగాడు కృష్ణప్రసాద్ కంగారు పడకండి మీ అమ్మా నాన్నలిద్దరూ బాగున్నారు మా ఆశ్రమం రామాలయం వీధిలో ఆలయం పక్కనే నిమ్మళంగా రండి అంటూ బదులిచ్చిన బాలయ్య మాటలకు కుటుంబ సభ్యులంతా ఊరట చెందారు క్షణాల్లో అందరూ శ్రీనివాస వృద్ధాశ్రమం ఆఫీస్ రూంలో ప్రత్యక్షమయ్యారు ముందుగా ఎదురుగా కూర్చుని ఉన్న అమ్మా నాన్నల్ని చూసి గట్టిగా ఊపిరి పీల్చుకున్నారు కూర్చోమని సంజ్ఞ చేసిన బాలయ్యకి అందరూ నమస్కరిస్తూ ఆసీనులయ్యారు చూడండి మీ అమ్మా నాన్నలిద్దరూ ఈ ఉదయం మా ఆశ్రమంలో చేరాలని వచ్చారు వివరాలు అడిగితే ఎంతసేపటికి చెప్పడానికి ఇష్టపడలేదు కాసింత సేద తీరిన తర్వాత మళ్లీ కదిలించవచ్చని తాత్కాలికంగా ఆశ్రయం ఇచ్చాం మా ఆశ్రమం నియమ నిబంధనల ప్రకారం ఎవరైనా వాళ్ళకి వాళ్ళొచ్చి ఆశ్రమంలో చేరతామంటే చేర్చుకోవడం కుదరదు ఎవరైనా వచ్చి చేర్పిస్తేనే చేర్చుకుంటాం రాత్రవుతున్నా చెప్పకపోయేటప్పటికీ చేర్చుకోవడం కుదరదని చెప్పి గేటు తాళం వేసే సమయంలో మీ గురించి చెప్పారు అంటూ క్లుప్తంగా చెప్పాడు బాలయ్య మా అమ్మా నాన్నల్ని ఇంటికి తీసుకెళతామండి మళ్ళీ ఇలాంటి పరిస్థితి రాకుండా జాగ్రత్తలు తీసుకుంటాం అంటూ ఇద్దరు అబ్బాయిలు అభ్యర్థిస్తూ అడిగారు వాళ్ళు తీసుకెళ్తామన్నా వెళ్ళడం మాకు ఇష్టం లేదు ఎలాగో వాళ్ళ వివరాలు మీకు తెలిసాయిగా మీ నియమం ప్రకారం మీకు కట్టాల్సిన డబ్బులు మేం కట్టగలం మా ఇద్దరిని చేర్చుకోండి కాస్త కఠినంగా ముక్కుసూటిగా మాట్లాడుతూ బాలయ్య వంక చూశాడు వాసుదేవయ్య అదేంటి నాన్న అలా మాట్లాడుతున్నారు మా వల్ల తప్పు జరుగుంటే క్షమించండి జానకి రాముడు ఆవేదనగా అన్నాడు అవును మీరు మీరిలా చేసి మా మనసుకి కష్టం కలిగించొద్దు భవిష్యత్తులో ఏ ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత మాది చెప్పాడు కృష్ణప్రసాద్ మీరు చూసుకుంటారు సరేరా మీ పెళ్ళాలు చూసుకోవాలిగా ఇంట్లో పని మనుషులకు ఉన్నంత విలువ కూడా మాకు లేనప్పుడు దేహి అని మీ ఇళ్లల్లో ఉండాల్సిన అవసరం మాకేంటి మీ వాటాలు మీకు పంచి మా వాటాతో మేము బ్రతుకుతాం దయచేసి మీరే మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి మమ్మల్ని ఇలా వదిలేయండి మనసులోని బాధని బాహాటంగా వెళ్ళగక్కింది తాయారమ్మ అవునరా ఇవిగో అగ్రిమెంట్లు ఎప్పుడో తయారు చేసి ఉంచాను ఆస్తిని మూడు భాగాలు చేసి మీకు చెరో భాగం రాసి నా భాగం నేను తీసుకుంటున్నాను మా తర్వాత మా భాగం ఈ ఆశ్రమానికే చెందుతుంది కాగితాలు తీసుకొని ఇక మీరు బయలుదేరొచ్చు కఠినంగా చెప్పాడు వాసుదేవయ్య అది కాదు నాన్న అంటూ ఏదో చెప్పబోతున్న పిల్లలిద్దరినీ వాసుదేవయ్య వారించి ఉమ్మడి కుటుంబ వ్యవస్థలు పతనమైపోయాయి బిడ్డలు తల్లిదండ్రులని వద్దనుకోవడం ఓ ఫ్యాషన్ అయిపోయింది ఏదైనా తమదాకా వస్తే గాని తెలియదన్నట్లు రేపు మీకు కూడా ఇటువంటి పరిస్థితి ఎదురైతే జీవితపు విలువలు అర్థమవుతాయి కానీ మీకు అలాంటి స్థితి రాకూడదని భగవంతుణ్ణి కోరుకుంటూ నేను కూడా మనసారా ఆశీర్వదిస్తున్నాను మీరు మమ్మల్ని వద్దనుకోవడం కాదు మీ సుఖం కోసం మేమే మీకు దూరంగా ఉండదలుచుకున్నాం బిడ్డలు ఎక్కడున్నా సుఖంగా సంతోషంగా ఉండాలని ప్రతి తల్లి తండ్రి కోరుకుంటారు అలాగే మేం కూడా మీరంతా నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో పిల్లా పాపలతో సకల ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం మిమ్మల్ని స్కూళ్లల్లో చేర్పించినప్పుడు తండ్రిగా సంతకం చేసే హక్కుని ఆస్వాదించాను అలాగే మమ్మల్ని రోజు ఈ వృద్ధాశ్రమంలో చేర్చేందుకు కన్న కొడుకులుగా మీరు కూడా సంతకం చేసే హక్కుని ఆస్వాదించండి పిల్లలు జాగ్రత్త అంటూ బాలయ్య అంగీకారంతో ఆశ్రమంలోకి అడుగుపెట్టారు తాయారమ్మ వాసుదేవయ్యలు విన్నారు కదండి ఈ కథ మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటానండి